ఈ తెలంగాణ సమాజం ఏం చేస్తుందంటే డిజిటల్ ప్లాట్ఫామ్ అని చెప్పినాం కదా, డిజిటల్ ప్లాట్ఫామ్ మీద వచ్చిన అందరూ కూడా ప్రశ్నించే గొంతుకలు ప్రతి ఒక్కరు కూడా. ఈ ప్రశ్నించే గొంతుక ఒక్కరు కాదు, రెండు కాదు, ఇప్పుడు ఒక ముప్పై రెండు నుండి ఇప్పుడు దాదాపుగా ఏడు వందల యాభై చిలుకు రిజిస్ట్రేషన్ అయినాయి యూట్యూబ్ డిజిటల్ ఛానల్. ఇప్పుడు కాస్త అది వెయ్యి దాటిందట నాకున్న సమాచారం ప్రకారం. ఇప్పుడు రోజు రోజుకు ప్రశ్నించే గొంతుకలు వస్తున్నాయి. సరే, మీరు అన్నారు రంజిత్ తప్పు చేశావంటూ నా మీద ఆ అసభ్యకరమైన కొన్ని వీడియోలు చేసిన వ్యక్తులు ఉన్నారు. ఇక వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఆ స్కామ్ ఏంది, స్కీమ్లు ఏంది, లేకపోతే రకరకాల ఏంది, జర్నలిస్టునా కాదా, గతంలో నేను పనిచేసిన శాటిలైట్ ఛానళ్లలో ఏ విధంగా పనిచేసిన, కరోనా సమయంలో ఆ కరోనా వార్డులో పాజిటివ్ సెంటర్లో మాస్క్ పెట్టుకొని నా కెమెరామ్యాన్ నేను ఎంత ఇబ్బంది పడి ఆ రోజు ఆ వీడియోను బయటికి తీసుకొస్తే తెల్లారి పద్నాలుగు మంది మంది ప్రాణాలు ఏ విధంగా కాపాడినాం. ఆ తర్వాత గతంలో పనిచేసిన ఛానళ్లలో నా పోరాట పటిమ ఎట్లున్నదో తెలుసు. నేను జర్నలిస్ట్ అయితనా కానా, లేకపోతే ఒక యూట్యూబర్నా, లేకపోతే ప్రశ్నించే గొంతుకను కానా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్లకు బానిస అయిపోయిందని వీళ్ళు చేస్తున్న ప్రచారం కానీ. మరి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా ఇక్కడ, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై వేల వీడియోలు ముక్త కంఠంతో నేను మాట్లాడిన వీడియోలు అవి ఎవరి గురించి? బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు ఇప్పటి వరకు రెండు వేల వీడియోలు ఎవరి గురించి? కాంగ్రెస్ ప్రభుత్వం గురించి. అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ అన్నా, మాట్లాడేటోడికి మతాన్ని ఉండాలి, లేకపోతే నరం లేని నాలుక సవా లక్షలు అన్నని మాట్లాడాలి. నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వం మాత్రమే మారింది, దీని ప్లేస్లో ఇగో ఈ పార్టీ వచ్చింది. వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? తిప్పి కొడితే ఇవాళ ఎన్ని, ఇగో వంద రోజులకు దగ్గరికి వచ్చింది, ఎనభై రోజులకు వచ్చింది అనుకుందాం. ఇంకొక పది రోజులు ఇరవై రోజులు అయితే వాళ్ళు ఇచ్చిన వంద రోజుల పని అయిపోతుంది. ఇక్కడ జనవరి పన్నెండు నా మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదవుతుంది సిసిఎస్ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత మొన్నటికి మొన్న ఫిబ్రవరిలో పన్నెండో తారీఖు అనుకుంటా బహుశా, అది సైబర్ క్రైమ్లో అవుతుంది, సైబర్ క్రైమ్లో. సో ఈ కేసులకు సంబంధించి ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మనకు ఏంది హెల్ప్ అన్నారు, రకరకాలుగా అన్నారు, కొంత ఎక్విప్మెంట్కు సంబంధించిన ఈ పంచాయతీ. దీంట్లో అడ్డమైన కేసులు అడ్డమైన సెక్షన్లు ఎట్లా వచ్చినాయో యావత్తు తెలంగాణ సమాజానికి ఆ రోజు మన ఎవరు సుంకర నరేష్ అడ్వకేట్తో ఒక వీడియో చేసిన వాళ్ళు ఉంటుంది. ఇక ఇది ఇది ప్రస్తుత మంత్రి గారికి సంబంధించి ఏంది అంటే వారి మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీజేపీ పార్టీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు మాట్లాడతారు. ఆ మాట్లాడిన విధానాన్ని నేను ఏం చేస్తా అంటే తెలంగాణ ప్రజలారా, ఇగో మరి ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి, ఇప్పుడు ఎట్లా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, దాని మీద విచారణ చేద్దాం, విచారణ చేసి వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి తెలియజేద్దామంటూ నేను ఒక వీడియో చేస్తాను. సరే, వీడియో అయిపోయిందా? అయిపోయింది. వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియోలో ఉంటే నాకు ఎవరు ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు ఏమంటారంటే డిలీట్ చేయండి రంజిత్ అంటే, సరే వాళ్ళ మాట కోసం నేను రాజ్యాంగాన్ని గౌరవించేటోని, చట్టాల పట్ల నాకు నమ్మకం ఉంది కాబట్టి దీంట్లో నుంచి ఒక పదిహేను వీడియోల వరకు డిలీట్ చేసిన. సరే, అంతటితో అయిందా అంటే ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇచ్చారు. దానికి మనం నిన్న కూడా వివరణ ఇచ్చిన. సో ఒకసారి ఆలోచించండి, మాట్లాడే ప్రతి వ్యక్తికి చెప్తున్నా, నీ మీ పట్ల నాకు గౌరవం ఉంటుంది. ఇక్కడ నేను ఉగ్రవాదిని కాదు, రాజ్యాంగాన్ని అతిక్రమించలేదు, నేను మాట్లాడే ప్రతి మాట కట్టుబడి ఉన్నా. నేను ఇరవై వేల వీడియోలు చేసిన కాంగ్రెస్ పార్టీకి జబర్దస్త్గా సపోర్ట్ చేసిన, కేవలం ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నామనే కోణంలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఇక ఇంకొకటి ఏంటంటే రెక్కి చేస్తారు. ఏం చేస్తారు? నన్ను కన్నా నా తల్లికి గర్భశోకము, లేకపోతే మిత్రుడు శంకర్కు సంబంధించి పాపం ఇప్పుడు ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది, ఆయన సంబంధించి ఎట్లా ఇబ్బంది పెట్టిలో మీరు అందరూ చూసిర్రు. ఇది తెలంగాణ సమాజానికి సంబంధించి. సరే, ఇంకొక మిత్రుడికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉన్నప్పుడు కూడా నా మీద ఎట్లా జరిగినో నీకు తెలుసు కదా, మరి ఆ రోజు అని నన్ను కూడా అడిగాను. నేనేమంటున్నానంటే మిత్రునికి సపోర్ట్ చేసిన గతంలో, ఇప్పుడు జరిగిన దాడికి సపోర్ట్ చేసిన, నేను ఏ జర్నలిస్ట్కైనా సపోర్ట్ చేస్తా, ఏ పార్టీకి సంబంధించి తప్పు చేస్తే ఖచ్చితంగా ఎత్తి చూపుతా. కానీ విపక్షాలకు మనం ఎక్కువ సపోర్ట్ చేస్తే ఏమవుతుందంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దానివల్ల ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుతుంది, దానివల్ల ప్రజలకు ఎంతో కొంత లబ్ధి చేకూరుతుంది. మోనీ ప్రభుత్వానికి సంబంధించిన తప్పులను ఎత్తి చూపలేదు అనుకో, ప్రభుత్వం ఏంటంటే మొద్దు నిద్రపోతుంది, దున్నపోతుకు వాన కొడితే ఏమవుతుంది, ఎండ కొడితే ఏం కాదు. అలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి నేను ఒక స్టాండ్ తీసుకున్నా, క్లియర్ కట్ ఇది. ఇది వైఆర్టీవీ న్యూస్ ఛానల్కి సంబంధించి రంజిత్ అనబడే నేను చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్న విషయం. సో ఒకసారి ఆలోచించండి, రెండు లక్షల నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్సు, ఇరవై రెండు వీడియోలు, దీని కింద ఏమున్నదన్నా ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం, సత్యం వైపు మా ప్రయాణం, ప్రజల సమస్యలపై మేము పోరాటానికి సంబంధించి ఇక చూడు, సమస్యలపై పోరాటానికి మేము గొంతుకవుతాం, అబద్ధాల్ని అన్యాయాన్ని ప్రశ్నిస్తూ న్యాయపరమైన మా అడుగులు వేస్తాం, మా అడుగులు మరో తరానికి బాటలవుతాయనే కోణంలో చేసినాం. సరే, ఇక కామెంట్లు చేసే వాళ్ళు చేస్తారు, మానసికంగా ఇబ్బంది. తోటి జర్నలిస్టులకు కూడా సమాచారాన్ని చాలా క్లారిటీగా వివరించిన ఇది పరిస్థితి.